మనము యూదాపత్రిక ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. యూదాపత్రిక మీద ఒక వచనం బై వచనం మనము స్టడీ చేయడానికి ప్రభు ఎంతగానో కృప చూపిస్తున్నారు. అందుని బట్టి ప్రభువుకి ఎంతగానో కృతజ్ఞత స్తుతులు చెల్లించు చెల్లిస్తూ ఉన్నాను. అయితే ఈరోజు కూడా మనము ఐదవ వచనం ధ్యానం చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. వచనం బై వచనం వెళ్తున్నాం కాబట్టి ఈరోజు ఐదవ వచనానికి వచ్చినాం. అలాగే ఆ కోణంలోనే మనం ముందుకు కొనసాగుతూ ఉన్నాం. అయితే నిన్నటి దినాన మనము కొద్దిసేపు వాక్య ధ్యానం చేసాం. నిన్న దినాన మనము నిన్నటి దినాన మనం వాక్య ధ్యానం చేసాం. ఏంటంటే ఐగుప్తులో ఉన్నటువంటి ప్రజలైనటువంటి ఇజ్రాయేల్ ప్రజల్ని ప్రభు యేసుక్రీస్తు వారు ఏ విధంగా విడిపించాడు, యేసుక్రీస్తు వారు యెహోవాయే యేసుక్రీస్తు అనే విషయాన్ని మనము నిన్నటి దినాన తెలుసుకునేటువంటి ప్రయత్నం చేసాం. ప్రభువు ఎంతగానో కృప చూపించారు, దాన్ని బట్టి ఎంతగానో స్తుతులు చెల్లించాల్సిన వారమై ఉన్నాం. ఎందుకంటే క్రీస్తు దైవత్వాన్ని మనం అర్థం చేసుకోవడానికే ప్రయత్నం చేస్తున్నాం. కడవరి దినాల్లో, రాకడ దినాల్లో ఎప్పుడు ఏమి సంపిస్ సంభవిస్తుందో తెలియట్లేదు. కాబట్టి ప్రేమైనటువంటి నా సహోదరులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మీ అందరికీ ప్రేమతో తెలియజేస్తున్నా మాట ఏంటంటే, మీరు ప్రతి ఒక్కరూ కూడా యూదాపత్రిక ధ్యానించండి. యూదాపత్రిక గురించి మీరు కొంచెం అన్ని విషయాలు తెలుసుకోండి. ఎందుకంటే యూదా గారి పత్రిక ప్రత్యేకంగా సంఘంలో ఉన్నటువంటి మన కొరకే రాశారు. సంఘాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది అనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి మేము చేసేటువంటి ఈ యొక్క యూదా పత్రికల మీద కొద్ది గొప్ప ధ్యానం కూడా మీకు హెల్ప్ అవుతుంది. మీకు వీలైతే కనుక ఈ వీడియోస్ను కూడా మీరు చూడండి అని ప్రేమపూర్వకంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు కూడా మన వచనానికి వచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈరోజు ఆరో వచనం ఒకసారి యూదా రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము ఆరో వచనం. మరియు తన ప్రధానత్వమును నిలుపుకొనక తన నివాస స్థలమును విడిచిన దేవదూతలను మహాదినమున జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిత్య పాశములో ఆయన బంధించి భద్రము చేసెను. పరిశుద్ధ వాక్యంతో మాతో మాట్లాడండి, మమ్మల్ని తృప్తిపరచండి. యేసుక్రీస్తు వారి నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ యొక్క వచనాన్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే దేవదూతల గురించి రాసినట్టుగా మనం ఒకసారి ఆలోచించవచ్చు. ఏమి దేవదూతల గురించి ఆయన రాస్తున్నాడు, ఎందుకు వారి గురించి రాయాల్సి వచ్చిందంటే వారికి ఇచ్చినటువంటి అధికారాన్ని వారు నిలుపుకోలేకపోయారు, వారికి ఇచ్చినటువంటి ఆ యొక్క భాగ్యాన్ని వారు కాపాడుకోలేకపోయారు అనే విషయాన్ని మొదటగానే చెప్తున్నాడు. మరియు తన ప్రధానత్వమును నిలుపుకొనక, తన నివాస స్థలం విడిచిపెట్టిన దేవదూతలు వారి నివాస స్థలాలు అనగా ఏంటంటే పరలోక రాజ్యంలో యేసుక్రీస్తుతో సహవాసం చేసేటువంటి ఆ అవకాశాన్ని వారు నిలుపుకోలేకపోయారు. ఎందుకు నిలుపుకోలేకపోయారంటే ఒక ఇదిగో వారు గర్వించినటువంటి విధానాన్ని బట్టే, యేసుక్రీస్తునితో కంటే కూడా మేము ఉన్నతంగా ఉన్నాము అనే వారు గర్వించిన విధానాన్ని బట్టే వారు ఆ యొక్క వారి వారి స్థితిని వారు కాపాడుకోలేకపోయారు. వారికి ఉన్నటువంటి ఆ యొక్క భాగ్యాన్ని వారు కాపాడుకోలేకపోయారు అనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. అందుకే వారు కాపాడుకోలేకపోయారు. మహద్దైనము జరుగు తీర్పు. సరే, వారి వారు ఎవరనే విషయాన్ని మనం కొంచెం సేపు ధ్యానం చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. రెండో పేతురు రెండో అధ్యాయము నాలుగో వచనం ఒకసారి మనం చూద్దాం. రెండో పేతురు రెండో అధ్యాయము, పేతురు రాసిన రెండవ పత్రిక రెండో అధ్యాయము నాలుగో వచనం. మరియు ఆయన యందు మీరును సంపూర్ణులై, సారీ రెండో పేతురు రెండో అధ్యాయం నాలుగో వచనం. దేవదూతలు పాపం చేయనప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టగా పాతాళ పాతాళ లోక మందలి కటిక చీకటి గల బేలాంలోనికి త్రోసివేసి తీర్పు కావల్లో ఉంచబడ్డకు వారు అప్పగించబడతారు. వారు జీవించలేనటువంటి యథార్థ జీవితాన్ని బట్టి ఇదిగో వారు పాతాళ లోకంలో అంటే నిత్య నరకంలో వారు బందీలుగా ఉండాలి, వారు అక్కడ నిత్యము ఉండబడుతున్నారు అనే విషయాన్ని ఆయన తెలియజేస్తున్నాడు. ఎందుకు ఈ సమస్య వారికి ఎందుకు వచ్చిందంటే ఇదిగో గర్వం వలన, యేసుక్రీస్తు కంటే వారు ఎక్కువగా ఊహించుకోవడం వలన. అందుకనే మనం కూడా సామాన్యంగా మనకున్నటువంటి స్థితిని బట్టి, మనకున్నటువంటి ఒక పేరు పలుకుబడిని బట్టి మనకి గొప్పగా ఉండొచ్చేమో కానీ, అయితే ఆ గర్వం అనేది ఏం చేస్తుందంటే మన నాశనాన్ని దారితీస్తుంది. ఆ విషయాలు కూడా మనకు నిజానికి తెలియవు. మనం ఏ విధంగా నాశనంలోకి వెళ్ళిపోతున్నామో, నాశనంలోకి మనం ఏ విధంగా ప్రవేశిస్తున్నామో తెలియదు. ఎందుకంటే సాధారణంగా చాలా కుటుంబాల్లో జరిగేటువంటి విషయాలు మనం ఒకసారి జ్ఞాపకం చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఆర్థికంగా బాగా బలపడి బాగా ఒక వ్యక్తి బాగా సంపాదిస్తున్నాడంటే అతనికి అతన్ని బాగా చూసేటువంటి మనుషులు ఉంటారు. సంపాదన లేక తక్కువగా చూసేవారిని ఉంటారు, తక్కువగా చూసేవారు కూడా ఉంటారు సంపాదించలేని వారిని. అంటే నేను ఏమంటానంటే సంపాదించే వారికి సంపాదించినంత మాత్రాన నువ్వు ఎక్కువేమి కాదు ప్రభు దృష్టిలో, సంపాదించలేనంత మాత్రాన తక్కువ వాడివేమి కాదు. నీకు ఆస్తి అంతస్తులు ఉన్నంత మాత్రాన నువ్వు ఎక్కువ వాడివేమి కావు ప్రభు ప్రభు దృష్టిలో, నీకేమీ లేనంత మాత్రాన నువ్వు తక్కువ వాడు కాదు. అందుకని ఏంటంటే మనలో ఒక విధమైనటువంటి గర్వాన్ని క్రియేట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనము దేవునికి దూరం అవుతావు అనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తాం. నిజానికి ఆ గర్వం వల్ల ఎన్ని నష్టాలు వస్తాయంటే ఇదిగో నాశనానికి ముందు గర్వం నడుస్తుందంట. నీ అహంకార స్వభావాన్ని బట్టే మనము ఆ యొక్క పాపానికి లేదంటే ఆ దేవునికి దూరం అయ్యేటువంటి పరిస్థితులు ఉంటాయనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను ఈ ఉదయకాల సమయంలో. కాబట్టి గర్వం అనేది ఎంత ప్రమాదకరం అంటే ఆ గర్వం నీలోకి వచ్చిందనే విషయమే నీకు తెలియదు.
ఏ విధంగా ప్రవేశించిందో తెలియదు, ఏ విధంగా మనల్ని ప్రభావితం చేస్తుందో తెలియదు. అహంకారమైనటువంటి స్వభావం వస్తుంది. నేనంటే ఏంటి, ఏమనుకుంటున్నారు, నాకు మించినటువంటి మనుషులు ఎవరు లేరు, నాలాంటి స్వభావం కలిగి ఉన్నటువంటి వారు ఎవరు లేరు, నేను ఉన్నతమైన స్థితిలో నేనున్నాను. ఇప్పుడు దేవుడు కూడా ఆశీర్వదించే విషయంలో కూడా దేవుడు నన్ను ఆశీర్వదించే ఆశీర్వదించేటువంటి ఆ క్రమాన్ని కూడా సరైన క్రమంలో వారు చెప్పుకోరు. నేనే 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 అని చెప్పుకుంటూ ఉంటారు. ఈరోజు ప్రభు నీతో నాతో మాట్లాడుతున్నమాట, నువ్వు బ్రతికి ఉన్నావంటే ఆయన కృప, నువ్వు జీవిస్తున్నావంటే ఆయన కృప, నీవు ఈ లోకంలో మంచిగా సొసైటీ పరంగా కూడా చక్కగా జీవించగలిగే మంచి పేరు ప్రఖ్యాతులతో, మంచి జాబ్స్తో, మంచి వ్యాపారాలతో ఎదుగుతున్నావంటే ఆయన కృప. అంతేగాని నీ నీ బలము నీ శక్తి కాదు. చాలా వరకు చాలామంది అనుకుంటాం ప్రారంభంలో మంచి టాలెంట్స్ ఉన్నాయి ఇతనికి, గొప్పగా గొప్ప టాలెంట్స్ ఉన్నాయి, మంచిగా ఎదగలడు, మంచి టాలెంట్స్ ఉన్నాయి, కానీ ఇలా అయిపోయాడు ఏంటి అనుకున్న వాళ్ళు లేరా? గొప్పగా బ్రతుకుతాడు అనుకున్నాము, మంచి తెలివితేటలు ఉన్నాయి అనుకున్నాము, ఇలా అయిపోయాడు ఏంటి అనుకున్న వారు లేరా? కానీ ఎన్నిక లేని నిన్ను, యోగ్యత లేని నిన్ను దేవుడు ఎందుకు అనుకున్నాడంటే, ఇదిగో ఆయన్ని మహిమపరచడానికి, ఆయన్ని ఘనపరచడానికి. అంతేగాని నీ నీ యొక్క పేరు, నీ యొక్క బలము, నీ యొక్క శక్తి కాదు. దేవుడు నిన్ను కాపాడుతున్నాడంటే ఆయన కృప. ఈరోజు అనేక మంది ధనవంతులు అండి భూమి మీద, ఎంతో గొప్ప గొప్పవారు, డబ్బున్నవారు, ధనవంతులు, ఆస్తిపరులు ఈరోజు ఎప్పుడు ఈ క్షణమే ఉన్నపాటునే చనిపోతూ ఉన్నారు. కానీ నువ్వు నేను బ్రతుకున్నామంటే ఆయన కృపే కదా. మరి ఎందుకు మనకి చిన్నపాటి దానికి గర్వం, చిన్నపాటి దానికే మనం అహంకారం, ఎదుటి వారిని చిన్న చూపు చూసే తత్వం? నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించండి అని వాక్యం సెలవిస్తూ ఉంది కదా. నీలో ఎందుకు అంత గర్వం? సాటి క్రైస్తవుడిని ప్రేమించలేనటువంటి యొక్క క్రైస్తవ్యంలో మనం బ్రతుకుతూ ఉన్నాం. డినామినేషనల్ భేదనలు పెట్టుకొని ఒకరిని ఒకరిని విమర్శించుకునేటువంటి స్థితిలో ఉన్నాం. క్రీస్తు దైవత్వాన్ని మనం అర్థం చేసుకోకపోతే ఎలా? క్రీస్తు సారూప్యతలోకి మారిపోతే ఎలాగా? ఈ ప్రపంచానికి క్రీస్తు ప్రేమ ఏమి చూపించింది? అన్యు అన్యులమైనటువంటి మనల్ని క్రీస్తు సారూప్యతలోకి మార్చింది కదా. మేమే క్రైస్తవులు, మేము పుట్టు క్రైస్తవులు అనుకుంటే ఎట్లా? కాదు కదా. క్రీస్తు ద్వారా క్రీస్తు వలె మారాలి కదా మనం. క్రీస్తు ద్వారా మనం రక్షించబడ్డాం, క్రీస్తు వలె మారాలి, క్రీస్తు సారూప్యతలకు మారాలి కదా. భారతదేశానికి సువార్త తీసుకొచ్చిన సువార్త తీసుకొచ్చినటువంటి తోమా ఈ సంఘానికే అని ఏమీ ఆయన ముద్ర వేయలేదు కదా. ప్రతి ఒక్కరు కూడా సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించండి, అందరినీ నా శిష్యులుగా చేయండి అని చెప్పారు.
కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు జ్ఞాపకం ఉంచుకోవాల్సినవి ఏంటంటే, యేసుక్రీస్తు వారు చెప్పిన మాట, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి అని చెప్పి. అంటే ఆ విధమైన స్వభావంతో మనం అందరం ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయాలి. మనలో ఉన్నటువంటి ఆ గర్వాన్ని తీసివేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. క్రీస్తు సారూప్యతలోకి మనం మారేటువంటి ప్ర ప్రయత్నం చేయాలి. ఎందుకంటే యూదా పత్రికలో జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఆ యొక్క ప్రేమలు తగ్గిపోతాయి అనే విషయాన్నే చెప్తూ హెచ్చరిస్తూ కూడా మన అందరికీ రాశారు. ఎందుకంటే ఆత్మీయ కోణంలోనే రాయబడి ఉంది ఈ గ్రంథం. రాబోయేటువంటి తరాల్లో ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా సంఘము పాడవుతుంది, ఏ విధంగా సంఘంలోని వాళ్ళకు వింత ఆచారాలు పెట్టుకుంటారు అనే వాళ్ళు ఉంటారని ప్రభు హెచ్చరిస్తూ రాశారు ఈ గ్రంథాన్ని. ఎందుకంటే ఆత్మ పూర్ణులైనటువంటి, అంటే ఆత్మ ఆత్మ సంబంధమైనటువంటి దైవజనులు రాసినప్పటికీ కూడా దేవుని మెదడై ఉన్నది ఈ పుస్తకం అనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా. కాబట్టి ఈ యొక్క మరలా మన కంట కంటిన్యూషన్ వద్దామండి. ఈ దేవదూతలు ఎవరు అనే విషయాన్ని మనం ఒకసారి మనం ఆలోచించేద్దాం. యెషయా గ్రంథము పద్నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం. యెషయా గ్రంథము పద్నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం. తేజ నక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్లు ఆకాశము నుండి పడితివి. ఇది ఖచ్చితంగా ఈ లూసిఫర్ మనకి ఉన్న ఆలోచన ప్రకారం ఏంటంటే, బైబిల్ ప్రకారం కూడా లూసిఫర్ తేజ నక్షత్రమా అనే చోట ఇంకా అక్కడ హిబ్రూ పదంలో ఏముంటుందంటే లూసిఫర్ అని ఉంటుంది. ఆ లూసిఫర్ అనేటువంటి వ్యక్తి నువ్వెట్లు ఆకాశం నుండి పడితివి, జనములను పడగొట్టిన నీవు నేలమట్టుకు ఎట్లు నరకబడితివి అనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఇక్కడ నేను ఆ విషయాన్ని మనం ఒకసారి పరిశీలన ఆలోచన చేస్తే, లూసిఫర్ అనేటువంటి వ్యక్తి ఆకాశంలో దేవదూతలతో ఉన్నటువంటి వ్యక్తి, ప్రధాన యాజకులు ఒకడుగా ఉన్నటువంటి వ్యక్తి. మీరు ఆ వచనాలన్నింటినీ మనం జాగ్రత్తగా పరిశీలన చేసి చదివితే మనకి ఆయన గురించి అర్థమవుతుంది. అలాంటి వ్యక్తి ఇదిగో ఎందుకు నాశనం అయిపోయాడు, ఎందుకు ఆయన పతనం అవ్వాల్సి వచ్చింది, ఎందుకు ఆయన యొక్క జీవితాన్ని ఆ సంతోషకరంగా ఉండాల్సిన జీవితాన్ని ఎందుకు నాశనం అవ్వాల్సి వచ్చింది అంటే ఇదిగో గర్వం. దేవుని కంటే ఉన్నతముడుగా గొప్పవాడుగా తను తాను ప్రత్యక్షించుకున్నట్లుగా మనం అది కూడా బయటకు కూడా చెప్పలేదండి, తన మనసును గర్వించాడు. ఈరోజు బయటకే వారు గర్వాన్ని చూపించేవారు లేరంటారా? నీవే కానీ నేనే కానీ గర్వం చేత కొనపోబడితే ప్రభు ఏదో ఒక రోజు నీకు నాకు బుద్ధి చెప్పేటువంటి పరిస్థితి ఉంటుంది.
గర్వము కనుక గర్వాన్ని ప్రదర్శించి గర్వాన్ని ప్రదర్శించి గనక మనం ప్రవర్తిస్తే గనక మీరు ఖచ్చితంగా నిత్యరాజ్యానికి వారసులు కాలేరు. ఎందుకంటే ఇదిగో లూసిఫరే దేవదూతల దగ్గర యేసుక్రీస్తుతో దగ్గర ఉన్న ఆయనే ఆ గర్వం వల్ల నెట్టివేయబడ్డాడు. ఇంత సింపుల్ లాజిక్ ఒకసారి ఆలోచన చేస్తే మనలో గర్వం ఉంటే మాత్రం ఖచ్చితంగా పరలోక రాజ్యం వెళ్ళలేం. గర్వం అనేది నాశనానికి నడిపిస్తుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నీతో నాతో మాట్లాడుతున్న మాట, గర్వము కలిగినటువంటి ఆ స్వభావం మనకు ఉండకూడదు. ఆ గర్వం వల్ల పరలోక రాజ్యం తప్పిపోతుందంటే దాన్ని మానుకునేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి ప్రతి ఒక్కరు కూడా. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ప్రభు నీతో నాతో మాట్లాడుతున్న మాట, ఆ గర్వాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కొనసాగించొద్దు. తను తాను తగ్గించుకునేవాడు హెచ్చించబడును అని వాక్యం సెలవిస్తున్న రీతిగా మనల్ని మనం హెచ్చించుకునేటువంటి ప్రయత్నం మనం చేయకూడదండి. మనల్ని మనం తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ప్రభు తగిన సమయం ముందు హెచ్చిస్తాడు. నీ ప్రేమను కనపరుస్తున్నప్పుడు, నువ్వు యథార్థమైన జీవితం జీవిస్తూ ఉన్నప్పుడు ఆ జీవితాన్ని బట్టి దేవుడు ఖచ్చితంగా మనల్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడని ఉదయకాల సమయంలో ప్రేమతో మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మరొక వచనం చూద్దాం. లూకాసువార్త పదాధ్యాయం పంద పద్దెనిమిదో వచనం. లూకాసువార్త పదాధ్యాయము పద్దెనిమిదో వచనం. రైట్, పద్దెనిమిదో వచనం. ఆయన సాతాను మెరుపు వలె ఆకాశం నుండి పడుట చూచితిని. ఇదిగో ఒక వ్యక్తి ఆకాశం నుంచి పడుతున్నాడు, మెరుపు వలె పడ్డాడు, పడ్డు పడి పడిపోవడం ఆయన చూశాడు. సో ఏదైతే గర్వం ఉందో ఆ గర్వం వల్ల మనం ఏం చేస్తామంటే పాపానికి లేదా పాతాళానికి పోతాం. అందుకే సింపుల్గా ఒక లాజిక్ మనం ఆలోచన చేస్తే గర్వపు స్వభావం మనలో ఉంటే మనం దేవుని మనుషులం కాదు, ఖచ్చితంగా కాదు. మనకి మనల్ని హెచ్చించుకునే విధంగా మేమే గొప్పవారుగా హెచ్చించుకుంటే కనుక అది మనం దేవుని మనుషులం కాదు. ఎందుకంటే నా ప్రజల మధ్య మీరు నన్ను గనపరచండి. ఒకసారి మోషే జీవితంలో ఆలోచన చేస్తే రెండవసారి ఆయన ప్రజలందరి దగ్గరికి వెళ్ళి ఆ బండతో మాట్లాడు, బండ నీకు నీళ్ళు ఇస్తుంది అని చెప్తాడు. కాకపోతే ఈ ప్రజల వలన మరి కారణం ఏంటన్నది దేవునికి తెలియాలా లేదంటే అతనికే తెలియాలా? విసిగిపోయినటువంటి ఆయన ఈ ఇజ్రాయేల్ ప్రజలు పెట్టినటువంటి హింస మామూలు హింస కాదు, వీళ్ళు పెట్టినటువంటి బాధ మామూలు బాధ కాదు, వీళ్ళు పెట్టినటువంటి శ్రమ క్షోభ మామూలు క్షోభ కాదండి. ఆహారం లేకపోతే సనుగు, నీళ్లు లేకపోతే సనుగు, లేకపోతే ఏది ప్రతి చిన్నదానికి సనుగే సనుగు. మళ్ళీ ఎవరైనా కొంత బలంగా కాపా బలంగా కాపాడి బలంగా ఉన్న అని చెప్పి ఆయన కొట్టినప్పుడు నీళ్ళు వస్తాయి. అయితే తర్వాత తర్వాత సమయంలో ప్రభు చెప్తాడు, నా ప్రజల యొద్ద నీవు నన్ను ఘనపరచలేనందున నువ్వు పాలు తేనెలు ప్రవహించేటువంటి ఆ దేశానికి నువ్వు ప్రవేశించలేవు, నువ్వు చూడగలవే కానీ ప్రవేశించలేవు అని మోషే గారితో చెప్పినట్టు చూస్తాం. ఎందుకంటే ఇదిగో ప్రభువుని తన ప్రజల ఎదుట ఘనపరచలేకపోతే ప్రభువు తన మార్గాలన్నిటినీ మూసివేస్తాడు. ప్రభు తన ప్రజల దగ్గర తన తన యొక్క పుట్టిన తన సృష్టించిన ప్రజల యొద్ద ఖచ్చితంగా ప్రభు నామాన్ని ఘనపరచాలి. మోసే గారు ఆ విధంగా ఘనపరచలేనందుకే ఇదిగో ఆయన పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని చూడలేనట్టు చూస్తాం. ఈరోజు కూడా మనం కూడా చేయాల్సిన పని ఏంటంటే, నీ పట్ల దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగా మారిస్తే, దేవుడు నిన్ను దీవెనకరంగా మారిస్తే, నీకు మేలులు ఏమన్నా చేస్తే, ఇదిగో నా ప్రభు అయిన యేసుక్రీస్తుని ఘనపరచాల. నా ప్రభు అయిన యేసుక్రీస్తుని నువ్వు ఆరాధించేటువంటి భాగ్యము భాగ్యాన్ని ప్రజలందరికీ విస్తరింపచేయాల. యేసుక్రీస్తు దైవత్వాన్ని ప్రతి ఒక్కరూ కూడా విశదీకరించి చెప్పేటువంటి ప్రయత్నం చేయాలి. అంతేగాని నిన్ను నువ్వు కనపరుచుకుంటే, ఇదిగో ఖచ్చితంగా చెప్తున్నాను, ప్రభు ఆ గర్వం ఉంటే మాత్రం మనల్ని ఖచ్చితంగా నాశనకరమైనటువంటి మార్గాల్లో నడిపించేట నడిపించేటువంటి ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి నీలో ఆ స్వభావాన్ని ఉంటే మార్చుకో, క్రీస్తుని కనపరచు, క్రీస్తు కోసం బ్రతుకు. నీ యొక్క నీకు ఇచ్చిన సంపదను బట్టి ప్రభువుని కనపరచు, నీకు ఇచ్చిన తెలివిని బట్టి ప్రభువుని కనపరచు, నీకు ఇచ్చినటువంటి ఆ యొక్క పిల్లల్ని బట్టి లేదంటే సంపదను బట్టి అన్నిటిని బట్టి కూడా ప్రభువుని స్తుతించు, ప్రభువుని కనపరచు. ప్రభు నిన్ను మరింతగా ఆశీర్వదించే ప్రయత్నం చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆ విధంగా మనం ముందుకు కొనసాగేటువంటి ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఎఫెసీలో రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదువుదాం. ఎఫెసీలోకి రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ఆయన బలాతిశయము చేత క్రీస్తు మృతుల్లో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటేను, అధికారము కంటేను, శక్తి కంటేను, ప్రభుత్వము కంటేను, ఇదిగో ఈ యుగమునందు మాత్రమే గాక రాబోవు యుగమునందు పేరు పొందిన ప్రతి నామము కంటేను ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయన తన కుడి పార్శ్వమున కుడి పార్శ్వమున కూర్చొని పెట్టుకొని ఉన్నాడు. ఎవరిని కూర్చొని పెట్టుకుంటాడు? ఎవరిని కూర్చొని పెట్టుకుంటాడు అంటే ఇగో తన నామాన్ని ఘనపరిచేవారిని.
సమస్తమైనటువంటి ఆధిపత్యము కంటేను తన నామాన్ని కనపరిచేవారిని, తన కోసం బ్రతికేవారిని, తన వలె బ్రతికేవారిని దేవుడు ఖచ్చితంగా హెచ్చిస్తాడు అనే విషయాన్ని ఉదయకాల సమయంలో ప్రభు నీతో నాతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఉదయకాల సమయంలో నా ప్రియ స్నేహితులారా, క్రీస్తు వలె మారాలి. కాబట్టి క్రీస్తు స్వభావాన్ని మనం కలిగి జీవించాలి. ఎందుకంటే యేసుక్రీస్తే నిజమైన దేవుడు. ఆయన ఈ యొక్క మృతుల్లో నుండి లేచి పునరుద్ధానుడై నిత్య రాజ్యానికి గురించినటువంటి ప్రతి విషయాన్ని మనకు తెలియజేశాడని ఎవరైతే నమ్మి బాప్తీసం పొంది, మారు మనసు పొంది, బాప్తీసం పొంది యేసుక్రీస్తే నిజమైన దేవుడు అని నమ్మినవాడు ఖచ్చితంగా యేసుక్రీస్తుతో యుగ యుగాలు కూడా ఆ యొక్క నిత్య రాజ్యంలో ఉంటాడనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ నిత్య రాజ్యంలో మనం అందరం ఉండాలి. క్రీస్తు సారూప్యతను మనం అందరం పొందుకోవాలి. క్రీస్తు వలె మనం మారాలి. ఏ పాపి నశించిపోవడం ప్రభు చిత్తం కాదు. ఏ పాపి నాశనం అయిపోవడం ప్రభు చిత్తం కాదు. ప్రభు ఆలోచనలన్నీ మనం ఎరిగేవారుగా ఉండాలని ఉదయకాల సమయంలో ప్రభు నీతో నాతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా క్రీస్తు వలె మారుదాం, క్రీస్తు కొరకు మారుదాం, క్రీస్తు సారూప్యాన్ని మనం అందరం పొందుకుందాం. ఎందుకు ఈ భక్తి చేస్తున్నామంటే, ఇదిగో ఈ లోకంలో మనం నాశనం అయి ఈ లోకంలో మనం ముగించుకున్న తర్వాత మనం క్రీస్తుతో ఉండాలి అని. అందుకే యేసుక్రీస్తు వారు అంటారు కదా, ముందుగా నేను వెళ్తున్నాను, మీ కొరకు స్థలం సిద్ధపరుస్తున్నాను అని చెప్తూ ఉంటారు. మన కొరకు ఒక స్థలం సిద్ధపరచబడి ఉంది. ఈ లోకంలో ఉన్నటువంటి స్థలం మనది కాదు. ఈ లోకంలో ఆస్తి, అంతస్తులు, భూమి అన్నీ మనవి కాదు. ఏదో ఒక రోజు, ఏదో ఒక సమయంలో ఎవరో ఒకరు అన్నీ విడిచిపెట్టి వెళ్ళవలసిందే. ఈ లోకం మనది కాదు, మనదే పరలోకం. మనం పరదేశులం. అందుకో పాట ఉంటుంది కదా, పరదేశులము ప్రియులారా మన పురమిది కాదు ఇప్పుడు నిజముగా, పురమిది కాదు ఇప్పుడు. ఈ లోకంలో ఉన్నటువంటి మంద కాదు పరదేశం. అందుకే ఈ ఈ పాట చాలామంది చనిపోతున్నప్పుడు లేకపోతే చనిపోయిన తర్వాత కూడా పాడుతూ ఉంటారు. కానీ ప్రతిరోజు పాడాల్సిన పాట ఇది. సువార్తలో ప్రతిరోజు కూడా పాడాల్సిన పాట. ఎందుకంటే ఈ లోకం మంద కాదు, ఈ లోకంలో ఉన్నవి ఏమి మంద కాదు అనే విషయాన్ని ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. ఈరోజు చాలామంది గొప్ప గొప్ప వ్యక్తులు కూడా క్రీస్తు దైవత్వాన్ని అర్థం చేసుకొని క్రీస్తు సారూప్యతలోకి మారేవారు చాలామంది ఉన్నారు. వారు మన కంటికి కనపడచ్చు, కనపడకపోవచ్చు, కానీ క్రీస్తు వల్లే వారు మారారనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు నీవు కూడా క్రీస్తు వలె మారు, యేసుక్రీస్తు స్వభావాన్ని కలిగి జీవించు, యేసుక్రీస్తు వలె మీరు మారాలి.
అనే విషయాన్ని మీ అందరికీ ప్రేమతో తెలియజేస్తున్నాను. అది మనం మూలవచనానికి ఒకసారి వచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం. మరియు తన ప్రధానత్వం నిలుపుకొనక తన నివాస స్థలం విడిచిపెట్టిన దేవదూతలు మహద్దినమున జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిత్యపాశంలో ఆయన భద్రం చేసి ఉన్నాడు. కాబట్టి ఈ వచనం మనం ఒకసారి ఆలోచన చేస్తే ఆ సాతానుడు ఏ విధంగా ఉన్నాడో వాళ్ళ మనం ఉండొద్దు. లూసిఫర్ ఏ విధంగా జీవించాడో మనం ఆ విధంగా జీవించకూడదని ప్రభు మనకు తెలియజేస్తూ, అట్ the same time ఏ విధంగా జీవించాలి, మనలో తగ్గింపు స్వభావాన్ని బట్టే మన ప్రభు మనల్ని హెచ్చిస్తాడనే విషయాలను మనం తెలుసుకున్నాం. ఆ విధంగా మనం అందరూ జీవించేటువంటి ప్రయత్నం చేద్దాం. క్రీస్తు వలె మారదాం, క్రీస్తు కొరకు మారదాం. పరిశుద్ధాత్మను పొందుకొని ప్రతిరోజు కూడా ఆ యొక్క పరిశుద్ధాత్మ శక్తిని మనం ఆవరించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆ పరిశుద్ధాత్మ పొందుకున్నప్పుడు, ఆదరణకర్త మన మధ్యలో ఉన్నప్పుడు, ఆదరణకర్త మనలో నివసిస్తున్నప్పుడు మనల్ని క్రీస్తు స్వారూప్యతలోకి మరింతగా నడిపించేటువంటి అవకాశాలు ఉంటాయని చెప్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రేమతో మీ అందరికీ తెలియజేస్తున్న మాట, నాశనానికి ముందు గర్వం ఖచ్చితంగా నడుస్తుంది. నీవే కానీ నేనే కానీ ఆ గర్వ స్వభావం ఉంటే ఖచ్చితంగా మనల్ని మనం తగ్గించుకుందాం, మనల్ని మనం మార్చుకుందాం, ప్రభుని హెచ్చిద్దాం. అటు కృప ప్రభు మనందరికీ దయచేయును గాక. Amen, amen, amen. పరిశుద్ధుడా, గొప్ప దేవుడా నాయన తండ్రి, ఈ యొక్క ఉదయకాల సమయంలో కొద్దిసేపు వాక్య ధ్యానం చేయడానికి మీరు ఇచ్చినటువంటి భాగ్యాన్ని బట్టి ఎంతగానో వందనాలు. అయ్యా నాయన ప్రభా, నాశనం అయ్యేటువంటి స్వభావం మాలో ఉంటే దయతో మమ్మలను అయా మార్చండి నాయన తండ్రి. మా యొక్క స్వభావాన్ని మార్చుకోవడానికి మీ కృపను మాకు తోడుగా ఉంచండి అయా నాయన ప్రభా. నాయన నాశనం వలన లూసిఫర్ అయా నాయన ప్రభా ఆ యొక్క నీతో ఉన్నటువంటి భాగ్యాన్ని పొందుకోక నాయన ప్రభా నరకానికి వెళ్ళిపోయినట్టు మనం చూస్తూ ఉన్నాం. పాతాళంలో బంధించబడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయా పాతాళానికి నాయన ప్రభా పంపివేస్తున్నట్లుగా మేము చూస్తూ ఉన్నాం. కాబట్టి నాయన ప్రభా గర్వం మాలో ఉంటే తీసివేసి నాయన ప్రభా నిత్య రాజ్యానికి వారసులు అవడానికి, ఆయా పరలోకంలో మేము నివాసం చేయడానికి మీ కృపను మాకు తోడుగా ఉంచమని, సహాయం చేయమని యేసుక్రీస్తు వారి పేరట అడిగి వేడుకుంటూ ప్రార్థన చేస్తున్నాం తండ్రి. Amen, amen, amen. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. ఈ లైవ్ మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అనేక మందికి షేర్ చేయండి. కడవరి దినాల్లో ఉన్నాం మనము. ప్రస్తుత పరిస్థితులన్నీ చూస్తే మనము రాకడికి సిద్ధపడుతున్నాం అనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రస్తుత జియో పాలిటిక్స్ అని మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే కడవరి దినాల్లో ఉన్నామనే విషయం మీ అందరికీ అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క లైవ్ చూడండి. అట్ the same time యూదా పత్రిక ప్రతి ఒక్కరూ చదవండి, అలాగే ధ్యానించండి. దేవుడు మీకు అనేకమైనటువంటి విషయాలు ఖచ్చితంగా బయలుపరుస్తారు అనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. ప్రతిరోజు మా దగ్గర నుంచి ఒక ఒక ఇలాంటి వీడియో యూదా పత్రిక మీద ప్రస్తుతం ధ్యానం చేస్తున్నాం కాబట్టి ఒక్కొక్క వీడియో వస్తుంది. ప్రతి ఒక్కరు చూడాలని ప్రేమపూర్వకంగా మీ అందరికీ తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. Praise the Lord.